నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి వేడుకలు వైభవంగా నిర్వహించారు. జయంతి సందర్భంగా గ్రామంలోని ప్రధాన వీధుల్లో అంబేద్కర్ అభిమానులు, స్థానికులు, యువకులు బైక్ ర్యాలీ నిర్వహించారు. అంబేద్కర్ సంఘం నుండి డప్పు మేళాలతో మహిళలు హారతులతో అంబేద్కర్ సంఘం నుండి డప్పు మేళాలతో మహిళలు హారతులతో అంబేద్కర్ విగ్రహం వద్దకు ర్యాలీగా చేరుకుని అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షుడు మేతరి గంగాధర్ ఆధ్వర్యంలో ప్రజాప్రతినిధులు, గ్రామ పెద్దలు, యువకులతో కలిసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేయడం జరిగింది. సందర్భంగా గంగాధర్, డల్లా సురేష్ మాట్లాడుతూ అంబేద్కర్ దేశ ప్రజలందరికీ హక్కుల కోసం రాజ్యాంగం రూపొందించారని, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి పాటుపడ్డారన్నారు. మహిళల హక్కుల పరిరక్షణకు అంబేద్కర్ ప్రధానంగా కృషి చేశారని తెలిపారు. కార్యక్రమంలో ఎడపల్లి గ్రామ రాజకీయ పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, కుల సంఘాల నాయకులు, యువజన సంఘాల సభ్యులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించారు.
ప్రపంచ మేధావి భారతరత్న బిఆర్ అంబేద్కర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఎడపల్లి మండల కేంద్రంలో ఈరోజు అన్ని అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో అన్ని కులాలను, ఎడపల్లి మండలంలోని అన్ని కులాలను, అన్ని వర్గాలను ఆహ్వానించి వారి సమక్షంలో నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఇందులో భాగంగా బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. బైక్ ర్యాలీతో పాటు అంబేద్కర్ సంఘం నుంచి అంబేద్కర్ స్టాచ్యూ వరకు హారతి, మంగళ హారతులతో, డప్పు వాయిద్యాలతో, సన్నాయి మోతలతో ఇక్కడికి బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటం తీసుకొచ్చి దానికి పూలమాలలు అర్పించడం జరిగింది. జెండా ఆవిష్కరణ జరిగింది. అనంతరం ప్రతి ఒక్కరూ గ్రామ పెద్దలు, ప్రతి సంఘం పెద్దలు అందరితో సహా అందరూ పూలమాలలు అర్పించి నివాళులు అర్పించడం జరిగింది. దాంతోపాటు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అందులో అందరూ భాగం పంచుకోవాలని ఆశిస్తున్నాం.
కేంద్రంలో ఈరోజు ఏప్రిల్ 14 పురస్కరించుకొని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క 134వ జయంతి కార్యక్రమాన్ని అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో మరి ఘనంగా పూలమాలలు అంబేద్కర్ విగ్రహానికి వేయడం జరిగింది. అదే క్రమంలో మరి గత వారం రోజుల నుండి అంబేద్కర్ జయంతి ఉత్సవాలను మరి ఏప్రిల్ మాసమే మా మహనీయుల మాసంగా పరిగణిస్తూ మేము మరి మహనీయుల యొక్క ఉత్సవాలను గత వారం 10 రోజుల నుంచి జరుపుకుంటున్న ప్రతి కులానికి, ప్రతి సంఘాలకు, యువజన సంఘాలకు, కుల సంఘాలకు, అదేవిధంగా రాజకీయ పార్టీలకు కూడా మేము ఆహ్వానాలను అందించి మరి ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జయంతి అంటే ఒక దళితులకే కాదు, ఈ దేశంలో ఉన్న అన్ని వర్గాలదని, బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక మాల మాదిగలకే సంబంధించింది కాదు, ఈ దేశంలో ఉన్న అందరి వాడని దాన్ని సమాజ వ్యాప్తి చేయాలని ఒక ఉద్దేశంతో అన్ని కుల సంఘాలను ఆహ్వానించి ఈరోజు అంబేద్కర్ సంఘానికి పూలమాలలు వేయడం జరిగింది. దీంట్లో మరి అంబేద్కర్ జయంతి కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం సభ్యులను, బ్రాహ్మణ సంఘం సభ్యులను, బీసీ సంఘాలను, అదేవిధంగా అన్ని వర్గాల సంఘాలను, కుల సంఘాలను, గణేష్ మండలి సభ్యులను కూడా మరి ఆహ్వానించి ఈరోజు వాళ్ళని కూడా భాగస్వామ్యం చేయడం మేము నిజంగా ఎడపల్లి గ్రామంలో మేము చాలా గర్వపడుతున్నాము. ఈ గ్రామంలో మరి మైనార్టీలను కూడా ఆహ్వానిస్తూ మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో అంబేద్కర్ అట్టడుగు వర్గాల అభ్యున్నతి కోసం కృషి చేసిండ్రు. అందరికీ అక్షరం ఈరోజు అందరూ కూడా చదువుకోవడానికి ఆస్కారం వచ్చినట్టు మరి బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కులని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాము. అదే సమయంలో బాబాసాహెబ్ అంబేద్కర్ మనుషులంతా ఒకటేనని, సమానత్వమే సమాజ వ్యాప్తి చేయాలని ఒక అభిమతంగా చేసుకొని మరి అంబేద్కర్ గారు అన్ని వర్గాలకు సమాన అవకాశాలు కల్పించిళ్ళు. మరి అదేవిధంగా మహిళలు కూడా ఈ దేశంలో ప్రథమ స్థానం కల్పించాలని బాబాసాహెబ్ అంబేద్కర్ ఇల్లాలి చదువు ఇంటికి వెలుగని ఒక నినాదంతో మరి ఆ రోజుల్లోనే అంబేద్కర్ గారు మహిళలకు హక్కులు కల్పించాలి, ఆస్తి హక్కుల్లో భాగంగా మరి కల్పించాలని డిమాండ్ తోటి ఆ రోజు పార్లమెంట్ ఒప్పుకోకుంటే వారి ఆశయాల కోసం మరి రాజీనామా చేసిన విషయాన్ని మనం మర్చిపోవద్దు. కాబట్టి ముఖ్యంగా ఈ దేశంలో మహిళలు అన్ని రంగాల్లో ఎదిగిళ్ళు. ఇవాళ మహిళలు వంటగదికే పరిమితం ఉన్న ఒక వ్యవస్థ నుండి ఇవాళ దేశానికి ప్రధానమంత్రి చేసే వరకు మరి వెళ్ళిండ్రంటే మరి బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించినటువంటి రాజ్యాంగంలోని హక్కులని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఒకనొక సందర్భంలో ఈ దేశ మాజీ ప్రధాని ఇందిరాగాంధీ గారు నాకు ఈ వ్యవస్థలో గుడికి రానియకుండా హిందూ వ్యవస్థలో మరి నేను విధవరాలని నన్ను నెట్టివేయబడితే మరి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ వ్యవస్థను శాసించే అధికారానికి నన్ను ప్రధానమంత్రి చేసుకునే అవకాశం కల్పించాడు. ఆ బాబాసాహెబ్ అంబేద్కర్కి నేను జన్మతా రుణపడి ఉంటానంటే మరి ఈ విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు కల్పించిన హక్కులో భాగమని ఈ సందర్భం గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా ఐక్యరాజ్య సమితి కూడా ఏప్రిల్ 14న ఈ ప్రపంచంలోనే అన్ని మేధావుల యొక్క జయంతులను పురస్కరించి ఎవరి జయంతి మరి జ్ఞాన దినోత్సవం జరుపుకోవాలి, ప్రపంచ జ్ఞాన దినోత్సవాన్ని ఆలోచించిన క్రమంలో ఐక్యరాజ్య సమితి మరి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క దినోత్సవాన్ని వరల్డ్ నాలెడ్జ్ డేగా నిర్వహించడం ఈ దేశానికి గర్వకారణం ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. కాబట్టి మనమందరం కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాల కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని ఎక్కడ చెక్కు చెదరకుండా కాపాడడానికి ముందుండాలని ఈ సందర్భంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ ప్రజలను ఈ అంబేద్కర్ సంఘం తరఫున విన్నవిస్తున్నాను. ఈ అంబేద్కర్ జయంతి పురస్కరించుకొని ఎడపల్లి మండల ప్రజలందరూ కూడా నేను ఎంఆర్పిఎస్ అంబేద్కర్ సంఘం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై భీమ్, జై పూలే, జై.